హాయ్ ఫ్రెండ్స్, హలో. మనకి ఈరోజు రెసిపీ వచ్చేసి బోడ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇది మనకి వర్షాకాలంలోనే దొరుకుతుంది. ఇది ఎంత చాలా బాగుంటుంది. ఫ్రై అయినా కూర అయినా ఎలా వండుకున్న పులుసు అయినా చాలా బాగుంటుంది. ఎంతో ఇష్టంగా తింటారు అందరూ. మనం ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం హాఫ్ కేజీ బోడ కాకరకాయ తీసుకొని మనం ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడకపెట్టుకోవాలి. వీటిని మనం కాకరకాయలని ఇలా 5 నిమిషాలు వేడి నీళ్ళల్లో వేసుకొని ఇలా శుభ్రం చేసుకోవాలి. మీద కొంచెం పొట్టు ఇలా పోయే వరకు ఇలా శుభ్రం చేసుకోవాలి. కొంచెం చేదు వస్తుంది, అందుకని ఇలా పొట్టు కొంచెం ఇలా తీసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మనం కట్ చేసుకోవాలి. ఎలా ఇట్లా ఇట్లా మనం ఎలా రెండు వేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసుకోవాలి. కాకరకాయను రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో లోపల పురుగులు కూడా ఉండొచ్చు. మనకి శుభ్రంగా ఉంటుంది ఇట్లా కట్ చేసుకొని చూసుకుంటే. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం.
మనం ఒక గిన్నె తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్స్, అందులో పచ్చిమిర్చి ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ 1 స్పూన్, 1 స్పూన్ పసుపు ఇలా వేసుకొని కలుపుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. 1 స్పూన్ మనం పెరుగు వేసుకుందాం, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు.
ఇందులో మనం కట్ చేసుకున్న కాకరకాయ, బోడ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు మనం వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. మసాలా పట్టేటట్టు మొక్కకి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఇట్లా మనకి మసాలా అంతా పట్టేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా గోలనివ్వాలి. ఇలా మనకి ఒక 10 నిమిషాలు ఇలా గోలనిచ్చిన తర్వాత మనం అందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పొడి వేసుకొని, ఫ్రై కదా, ఇట్లా మసాలా వేసుకుంటే బాగుంటుంది.
మనకి బోడ కాకరకాయ కూర ఫ్రై రెడీ.